హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. మన గణపయ్యకు ఎంతో ఇష్టమైన నైవేద్యం కుడాలు. కుడాల్లో చాలా రకాలైతే చేస్తారండి. నేను ఇంతకు ముందు కూడా బియ్యం పిండి పూర్ణాల కుడుములు చేశాను. ఇప్పుడైతే చప్పిడి కుడుములు చేస్తున్నాను. చాలా బాగుంటాయి, తొందరగా అయిపోతుంది. గణపయ్యకు ఎన్ని నైవేద్యాలు చేసి పెట్టినా ఈ కుడాలకు ఉండే శ్రేష్టం ఇంకే నైవేద్యానికి ఉండదు. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఒక గిన్నె నీళ్ళైతే తీసుకున్నాను. ఎసరు బాగా కాగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగ పప్పు, అందులోకే కొబ్బరి తురుము కూడా వేసుకున్నాను. అది బాగా ఉడికిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసుకున్నానండి. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. మనం ఏ కప్పుతో నీళ్లు బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్ పిండి అన్నమాట, ఎండు పిండి మొత్తం వేసి ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలండి. మధ్యలో అయితే నెయ్యి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. వేసుకొని ఉండలు లేకుండా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టి చల్లగా ఆరనిచ్చుకోవాలి. ఇప్పుడైతే ఆరిపోయిందండి. ఇంకొకసారి అయితే కలుపుకున్నాను, అది వీడియో. చేతికైతే నెయ్యి అప్లై చేసుకుంటూ ఉండ్రాలనైతే చుట్టేసుకున్నానండి. మనకి ఎన్ని కావాలో అన్ని మీకు నచ్చిన సైజులో ఉండ్రాళ్ళు అయితే చుట్టేసుకోవచ్చు. నేను చుట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మోదకాలు చేసుకునే బాక్స్ అయితే నా దగ్గర ప్లాస్టిక్ది ఉందండి, స్టీల్ది ఉంటుంది. స్టీల్ దానికంటే ప్లాస్టికే బాగుంటుందండి. మనకు నచ్చిన షేప్లో అయితే మోదకాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము అటుపక్క ఇటుపక్క దాన్ని పూర్తిగా ఫిల్ చేసేసి అదిమేసి తీసుకోవచ్చు. అలా లేకపోతే మోదకాల బాక్స్ని అలాగే పెట్టేసి దాన్ని నిండగా ఈ పూర్ణాన్ని అయితే పెట్టేసుకుంటే ఇలా మోదకంలాగా తయారైపోతుందండి. మీకు నచ్చిన విధంగా అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. అందులోనూ గణపయ్యకి ఇష్టమైన నైవేద్యము. నేను కొన్ని ఉండ్రాలు చుట్టాను, కొన్ని మోదకాలు చేశాను, ఇంకొన్ని అయితే కుడాలు చేసుకున్నానండి. అంటే చేతిలో కుడాలు కంటే చాలా ఇష్టం కదా, కుడాల షేప్లో మీకు నచ్చిన షేప్లో అయితే చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత అప్పాల్లాగా తట్టేసుకుంటున్నానండి. అప్పాలు తట్టేసుకున్న తర్వాత అయితే కుడాల్లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చేతిలో ఇలా పట్టన్నమాట. ముందైతే కుడాలని చెప్పేశాను. అప్పాల్లాగా తట్టి ఒక ఐదారు అయితే పెట్టుకున్నాను. ఫైనల్గా ఉండ్రాళ్ళు, అప్పాలు, కుడాలు, దాంతోపాటు మోదకాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఇడ్లీ పాత్ర అయితే పెట్టుకున్నాను. ఇడ్లీకి ఎలా నీళ్ళు పోసుకుంటామో అలాగే పోసుకోవాలండి. తర్వాత అయితే దానికైతే మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇడ్లీ పాత్రకి. అంటే ఇడ్లీ ఇడ్లీ పాత్రకి అంటుకోకుండా అయితే ఉంటాయండి. అందుకోసం అయితే నెయ్యి అప్లై చేసుకొని మొదటగా మోదకాలు పెట్టుకున్నాను. కానీ మళ్ళీ ఇంకొక ప్లేట్ పెట్టుకునేటప్పుడు మోదకాలు అయితే అడ్డొచ్చాయండి. హైట్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తీసేసాను. తీసేసి ఉండ్రాళ్ళు అయితే పెట్టుకున్నాను. ఉండ్రాళ్ళు మొత్తం మొదటి లేయర్లో వేసేసి తర్వాత అయితే సెకండ్ లేయర్లో అప్పాలు అయితే పెట్టేశానండి. తర్వాత థర్డ్ లేయర్లో అయితే మన మోదకాలన్నీ పెట్టేశాను. ఎందుకంటే పైభాగం కొంచెం స్పేస్ ఉంటుంది కాబట్టి పైన అయితే పెట్టేశాను. మొత్తం పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఆవిరి మీద ఉడికించుకోవాలండి. అంతే, ఆవిరి కుడుములు అయితే రెడీ అయిపోతాయి. ఆవిరి కుడుములు, మోదకాలు, అప్పాలు అన్నీ అన్నమాట. మూత పెట్టి ఓ పది నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. తర్వాత అయితే మూత తీసేసి చూసేసుకుంటే చూడండి ఎలా ఉన్నాయో, బాగా గట్టిపడినాయి, చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా అయితే మన వినాయక స్వామికి నైవేద్యం అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఎక్కువ కష్టపడే పని లేకుండా, ఎక్కువ టెన్షన్ లేకుండా తొందరగా స్వామివారికి నైవేద్యాలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేస్తారండి. ఎలా చేసి పెట్టినా కుడాలు, మోదకాలు ఏదైనా ఏ రీతిలో చేసినా స్వామివారికి ఇష్టమైన నైవేద్యం.